డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను చింతలపూడి నియోజకవర్గమైన నాలుగు మండలాల్లో వాడవాడలా శాసనసభ్యుల ఆదేశాలతో అధికారులతో కలిసి కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. వాడవాడలా గణతంత్ర దినోత్సవ వేడుకలను చేశారు. చింతలపూడి మార్కెట్ యార్డ్ నందు కామవరపుకోట తహసీల్దార్ కార్యాలయంలోను ఎమ్మెల్యే రోషన్ కుమార్ జాతీయ జెండా ఎగురవేసి జెండా వందనం చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. మాజీ ఎమ్మెల్యే గంటా మురళితో పాటు మండల రెవెన్యూ అధికారులు, విద్యార్థులు, కూటమి నాయకులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, కూటమి నాయకులకి, వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఇక్కడ హోస్ట్ చేసినటువంటి వారికి, గ్రామస్తులకి అందరికి కూడా seventy seventh happy Republic Day. స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఈ రోజు January twenty sixth Republic Day వరకు కూడా మనము Government of India Act nineteen thirty five the మనం ఫాలో అవుతూ వచ్చాం. అప్పటిదాకా మనకి కాన్స్టిట్యూషన్ అనేది మనకి రాసుకోలేదు. సో దాని తర్వాత ఒక ఏడుగురు కమిటీని వేశారు. రాజ్యాంగం రాయడానికి ఒక ఏడుగురు కమిటీని వేస్తే మరి ఆ కమిటీ ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసింది. రాజ్యాంగం రాసిన తర్వాత ఇది మన ఇండియన్ గవర్నమెంట్ కి ఒక డాక్యుమెంట్ అయిపోయింది.